అందరికీ షలోం. నా పేరు రబ్బీ డాక్టర్ ఇత్సాక్ షపీరా, the fall of Edom అనే పుస్తక రచయితను. ఇటీవల నేను మీ కొరకు ఒక వీడియో విడుదల చేశాను. అది వేలాది ప్రేక్షకులను చేరుకుంది. గోగ్ మరియు మగోగ్ యొక్క చివరి దశకు సిద్ధమవుతున్న మనకు నా పుస్తకంలో వ్రాసిన విషయాల ప్రాముఖ్యతను వివరించడం దాని ఉద్దేశ్యం. నేడు డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్లోనికి ప్రవేశించడంతో ఇశ్రాయేలు నుండి దారుణమైన వార్తను అందుకున్నాము. ప్రస్తుతం లోకంలో ఏమి జరుగుతుందో మనం అర్థం చేసుకుంటామని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను మీ కొరకే ఆ వీడియోలు చేస్తున్నాను. తద్వారా మీరు జరిగే విషయాలు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఎందుకంటే ఈ చివరి దినాలలో మోసము, కపటము చాలా వ్యాప్తి చెందుతాయి. ఇప్పుడు ఇశ్రాయేలు నుండి ఒక దుర్వార్తను అందుకున్నాము. ఐడిఎఫ్ ఇశ్రాయేలు రక్షణ బలగాల నాయకుడు, ఇశ్రాయేలు సేనాధిపతి హెర్జీ హలెవి తన రాజీనామాను సమర్పించాడు. ఇతను అక్టోబర్ ఏడు దాడులకు ప్రతిస్పందనగా లెబనాను, సిరియా, ఇరాన్ మరియు గాజా ప్రాంతాలలో దండయాత్రలకు నాయకత్వం వహించారు. మార్చి ఆరున ఆయన రాజీనామా అమలులోనికి వస్తుంది. రాజీనామాను ప్రకటిస్తూ ఆయన ఇలా అన్నారు: నేను యూదులు మరియు ఇశ్రాయేలు ప్రజల నమ్మకాన్ని వమ్ము చేశాను. ఆ కారణంగా మేము తప్పుకోవాలి. గమనించండి, ఆయన మేము తప్పుకోవాలి అన్నారు. ఇశ్రాయేలు దక్షిణాది దళాల నాయకుడు ఫిన్ కెల్మాన్ ఆయన కూడా అతని రాజీనామా సమర్పిస్తూ ఇవే మాటలు అన్నారు: నేను అక్టోబర్ ఏడున యూదు ప్రజల నమ్మకాన్ని వమ్ము చేశాను. స్నేహితులారా, గమనించండి, ఈ రాజీనామాలు డొనాల్డ్ ట్రంప్ పదవీ స్వీకారము చేసిన రోజున జరిగాయి. మరి మీరు ఆలోచించవచ్చు, వీటి మధ్య సంబంధమేమిటి అని. మీరు ఈ ప్రశ్నలకు సమాధానము పొందుతారని, విషయాన్ని గ్రహిస్తారని నేను భావిస్తున్నాను. ఇశ్రాయేలులో ఇద్దరు ముఖ్యమైన సేనాధిపతులు రాజీనామా సమర్పించిన అదే సమయంలో ఇరాన్ నుండి దుర్భరమైన వ్యాఖ్యలు వింటున్నాము. ఇరాన్ విదేశీ వ్యవహారాల దౌత్యవేత్త ఇస్మాయిల్ బాకాయ్ ఇలా అన్నారు: గాజాలో యుద్ధ విరమణ యూదులు మరియు వారి మిత్రరాజ్యాల పూర్తి ఓటమికి నిదర్శనము. ఇచ్ఛానుకూల విజయముకు, ప్రతిఘటనకు, ఆక్రమణదారులపై పోరుకు ఇది ఒక మంచి ఉదాహరణ. మీరు ప్రతిఘటన అన్న పదం వింటున్నారా? స్నేహితులారా, మోసపోకండి. ఈ దినాన ఆల్ ఖమినేని, ఇరాన్ అధిపతి, హెబ్రీలో ఒక వీడియో విడుదల చేశారు. మీ స్క్రీన్పై దానిని మీరు చూడగలరు. మరి ఆయన ఇలా అన్నారు: గాజా ప్రజలు ఒక పెకిలించలేని పర్వతములా నిలబడ్డారు.
యహియా సిన్వార్ వంటి ప్రముఖులు మట్టి కరిచినప్పటికీ ప్రతిఘటన మాత్రం ఎన్నటికీ ఆగదు. హమాస్ సజీవంగా ఉంది. హమాస్ ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. నిస్సందేహంగా దీనిని మనం చూస్తున్నాము. హమాస్ ఇంకా మట్టుపెట్టబడలేదు. ఈ కారణం చేతనే హెర్జీ హలెవి, ఇశ్రాయేలు యుద్ధ బలగాల అధినేత, తాళాను అప్పగించి పదవి నుండి తప్పుకున్నారు. నా పుస్తకం the fall of Edom తొంభై ఒకటవ పేజీలో నేను ఇలా రాశాను: ఏశావు సంతానము ఒడంబడిక యొక్క సంరక్షకుడు సర్వలోకమునకు నీతిమూలమైన యోసేపు కుమారుడగు మెస్సయ్య ద్వారానే ఓడించబడతారు. పదిహేను నెలల క్రితం నేను వ్రాసిన ఈ మాటలపై నేను ఇప్పుడు కూడా నిలబడతాను. ఈ లోకము యొక్క శక్తులు ఏశావు కుమారులను ఏమీ చేయలేవు. ఈరోజు ఇశ్రాయేలులో కంపించే విషయము జరిగింది. ఐడిఎఫ్ యొక్క ఇద్దరు ప్రముఖ నాయకులు మేము విఫలమయ్యాము అని చెప్పటం మనం చూశాము. ఈ వైఫల్యం కొనసాగబోతుంది, ఎందుకంటే ఆ ముగ్గురు బందీలు విడుదల అయ్యే సమయానికి హమాస్ ఇంకా అధికారంలోనే ఉంది. హమాస్ ఇంకా గాజాను నియంత్రిస్తోంది. ఇక్కడ అమెరికాలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఈ విషయాలను మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈరోజు ఇశ్రాయేలులో జరుగుతున్న సంగతులతో దీనికి సంబంధం ఏమిటి? ఈ సందేశం గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ప్రస్తుతం అమెరికాలో ఏమి జరుగుతుందో మనం అర్థం చేసుకోవడం ఆవశ్యకము. ఇశ్రాయేల్లో జరుగుతున్న మరియు జరగబోయే పరిణామాలకు మరియు డొనాల్డ్ ట్రంప్ను వైట్ హౌస్లోనికి ప్రవేశించడం మధ్య సంబంధం ఏముంది? డొనాల్డ్ ట్రంప్ ప్రసంగం నుండి ఆయన స్వయంగా చెప్పిన మాటలలో రెండు విషయాలు మీరు జాగ్రత్తగా గమనించాల్సి ఉంది. ప్రసంగం ప్రారంభమైన సుమారు ఏడు నిమిషాలకు ఆయన ఇలా అన్నారు: నాకు ఆ సమయంలో అనిపించింది, మరి ఇప్పుడు నాకు పూర్తి నమ్మకము కలిగింది, నా ప్రాణము ఒక ఉద్దేశము కొరకే రక్షింపబడింది అని. నేను అమెరికాను మళ్లీ గొప్పగా చేయడానికి దేవుడు నన్ను రక్షించాడు. డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రసంగంలో చేసిన రెండవ ప్రధాన వ్యాఖ్యపై మీరు దృష్టి పెట్టాలని కోరుతున్నాను. ప్రసంగంలో సుమారు ఇరవై ఒకటవ నిమిషంలో ఆయన ఇలా అన్నారు: సమాధానకర్త, ఐక్యపరచువాడు. ఇవి నేను కోరుకునే మరియు గర్వపడే వారసత్వాలు. అదే నేను కావాలనుకుంటున్నది. సమాధానకర్త, ఐక్యపరచువాడు. ఆయన ఏమి చెబుతున్నారో, ఇశ్రాయేలు ఏమి అర్థం చేసుకుంటుందో మరియు మీరు ఒక బైబిల్ విశ్వాసిగా దేనిపై దృష్టి పెట్టాలో నేను చెబుతాను. మొదటిగా, అమెరికాను గొప్ప చేయాలని దేవుడు డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలను కాపాడలేదు. మెస్సయ్య రాకడను సాకారము చేయుటకే దేవుడు డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలను రక్షించాడు. సోదరి సోదరులారా, డొనాల్డ్ ట్రంప్ అధికారంలో ఎందుకు ఉన్నాడంటే దేవుడు అతనిని ఉపయోగించుకోబోతున్నాడు గనుక. మీరు ఊహించలేని విధంగా గోగ్ మరియు మాగోగ్లకు శ్రీకారం చుట్టుటకు, తద్వారా మెస్సయ్య రాకను సాకారము చేయుటకు డొనాల్డ్ ట్రంప్ రాకతో మనము ఒక వేగమైన దశలోకి ప్రవేశించాము. రాజైన మెస్సయ్యను రప్పించే దశ. దీనిలో ఎటువంటి సందేహం లేదు. తాను అమెరికాను గొప్ప చేయాలని వైట్ హౌస్ లోనికి తేబడ్డాడు అని అనుకోవచ్చు. కానీ నిజానికి రాజుల రాజు మరియు ప్రభువుల ప్రభువు రాక నిమిత్తము అతనికి పట్టం కట్టబెట్టడం జరిగింది. అతడు ఒక గొప్ప వ్యక్తి లేదా ఒక నీతిమంతుడు అని కాదు, కానీ దేవుడు కాల సమయాలను త్వరపరుస్తున్నాడు గనుక. మీరు అనుకుంటున్నారేమో ఆయన మెస్సయ్య రాకను ఎలా వేగవంతం చేస్తాడు అని. జాగ్రత్తగా వినండి. ఈరోజు ఇశ్రాయేలులోని ఒక ప్రముఖ పత్రికలో ఒక ఆసక్తికరమైన సంపాదకీయం ప్రచురించారు. దానిలో ఇలా వ్రాశారు. వ్యాసం యొక్క నేపథ్యాన్ని మొదట అర్థం చేసుకుందాము. ట్రంప్ నోబెల్ పతకం కొరకు కలలు కంటున్నాడు. దాని కొరకు నేతన్యాహుకు వ్యతిరేకంగా ఒక పెద్ద కర్రను పట్టుకుని వస్తున్నాడు. ఇశ్రాయేలులో అందరూ అనుకునేది ఇదే. పదవి చేపట్టిన తొలి దినాన చాలా మంచి పనులు చేసినప్పటికీ ఒక పెద్ద కర్రతో నెతన్యాహు ను మైదానం వెలుపలికి కొట్టబోతున్నారు అన్నది ఇశ్రాయేలులో అందరి భావన. స్నేహితులారా, మీరు వింటున్న విషయాలు సరిగ్గా అర్థం చేసుకోండి. వ్యాసంలో ఇంకా ఏముందో చూడండి. చదువుతున్నాను, వినండి. అమెరికా అధ్యక్షుడు పదవి చేపట్టే సమయంలో నేతన్యాహునే అసలు సమస్య, సమాధానం కాదు అని అతని చెవికురికేవారు ఎవరో ఉన్నారన్నది భావన. అంతేకాక ప్రధానమంత్రి కూటమికి ట్రంప్ ఒక ముప్పుగా తయారు అయ్యారన్నది చాలా మంది భావన. సౌదీతో సంబంధాలు క్రమబద్ధం చేయడం ట్రంప్కు అతి ముఖ్యమైన విషయము. దాని కొరకు పాలస్తీనీయులకు గాజా యొక్క అధికారాలను అప్పగించిన ఇశ్రాయేలు ఆశ్చర్యపోనవసరం లేదు. స్నేహితులారా, జరగబోయే రెండు ముఖ్యమైన విషయాలను గమనించగలరు. మొదటిది, ఇశ్రాయేలు ప్రధానమంత్రిగా బెంజమిన్ నెతన్యాహు పాలనకు ముగింపు. అతన్ని మైదానంలో నుండి ఎవరు పంపిస్తారు? అది డొనాల్డ్ ట్రంప్, విశేషించి అతని పాలనా నిర్వాహక వర్గము. అన్నీ మంచిగా ప్రారంభమైనప్పటికీ ఈ యుద్ధ విరమణతో బెంజమిన్ నెతన్యాహు రోజులు ముగియబోతున్నాయని ఇప్పుడు మనకు తెలుసు.
మరి రెండవ విషయం ఏమిటి? అతనికి అతి ప్రీతికరమైనది. అదే డొనాల్డ్ ట్రంప్ యొక్క తుది లక్ష్యం, ఇశ్రాయేలు మరియు సౌదీ అరేబియాల మధ్య శాంతి మరియు సత్సంబంధాలు నెలకొల్పడం. మీరు అనుకోవచ్చు, దీనిలో తప్పేముంది అని. మన పొరుగు దేశాలతో మనకు సమాధానము వద్దా? క్షణం ఆగండి, మనం దాని గురించి చర్చిద్దాము. వ్యాసం యొక్క రెండవ భాగాన్ని చూడండి. ట్రంప్ ఇశ్రాయేలు సంబంధాలను పరీక్షించేది హమాస్తో జరిగిన ఒప్పందం యొక్క రెండవ విడత. ట్రంప్ ఒక చాలా ఆకర్షితమైన బేరాన్ని సిద్ధపరుస్తున్నారు. యుద్ధం పునరావృతం కాకుండా నెతన్యాహు ఆర్థిక మంత్రి స్మోట్రిచ్కు ఒక వ్యూహాత్మక రాజకీయ వాగ్దానం చేశాడు. దాడి చేయకుండానే ఇరాన్ ఇశ్రాయేలు కాళ్ల బేరానికి వస్తుంది అని. ఇక్కడ ఏం జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలు కొరకు ఒక ఆకర్షితమైన బేరం సిద్ధపరచడం జరిగింది. మరి అది అమెరికా ద్వారా సిద్ధపరచబడింది. పృష్ఠభూమిలో ట్రంప్ మరియు ఇశ్రాయేలు సత్సంబంధాలకు సత్పరిణామాలు ఉంటాయన్నది భావన. ఆ ప్రాంత దేశాలలో, ముఖ్యంగా సౌదీ అరేబియా మరియు ఇరాన్ దేశాలకు ఇశ్రాయేలుకు ట్రంప్ వెన్నంటి ఉన్నాడన్న సందేశము వెళ్తుందన్నది నమ్మకం. సౌదీ అరేబియాతో సత్సంబంధాల విషయంలో ఇది ఖచ్చితంగా మంచి వార్త. అబ్రహాము ఒప్పందాల విస్తరణ ట్రంప్కు అతి ముఖ్యమైన అంశము. ట్రంప్ మొదటి పదకాలంలో United Arab Emirates, Bahrain, Morocco మరియు ఇశ్రాయేలు మధ్య ఈ ఒప్పందాలు జరిగాయి. సౌదీ అరేబియాతో కూడా అటువంటి ఒప్పందం జరగాలన్నది ట్రంప్ లక్ష్యం. మిత్రులారా, ఇది రాబోతోంది. వ్యాసంలో ఇంకా ఏముందంటే, ట్రంప్ తన ఉద్ఘాటనా ప్రసంగంలో ఈ విషయాన్నే నొక్కి చెప్పారు. అతను ఒక సమాధానకర్తగా గుర్తుండిపోవాలని ఆశిస్తున్నాడని. ఇది నిస్సందేహంగా ఇశ్రాయేలును పాలస్తీనీయులకు వెసులుబాట్లు కలిగించడానికి బలవంతం చేస్తుంది. తద్వారా నేతన్యాహు కూటమిని సంకటంలో పెడుతుంది. సంబంధాల క్రమబద్ధీకరణ ప్రక్రియ ఇప్పటికే మొదలయ్యింది. డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్ ప్రవేశంతో ఈ శాంతి ఒప్పందాల ప్రక్రియ మొదలయ్యింది. కానీ అవి ఎంతో కాలం నిలువవు. డొనాల్డ్ ట్రంప్ గారి మాటల్లోనే విందాం. ఇశ్రాయేలు మరియు సౌదీ అరేబియాల మధ్య సంబంధాల క్రమబద్ధీకరణపై మాట్లాడుతూ, రియాద్ అబ్రహాం ఒప్పందంలో భాగం అవుతుంది. రియాద్ అబ్రహాం ఒప్పందాల్లో భాగం అవుతుందని అనుకుంటున్నాను అని సంబంధాల క్రమబద్ధీకరణ విషయము అడిగినప్పుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు.
రెండు దేశాల సంబంధాల క్రమబద్ధీకరణ కొరకు ఒత్తిడి చేస్తారా అని అతనిని అడిగినప్పుడు, వారిని ఒత్తిడి చేయను, కానీ ఇది ఖచ్చితంగా జరుగుతుందని నాకు తెలుసు అని ఉత్తరమిచ్చాడు. ఇప్పుడే కాకపోయినా రియాద్ మళ్ళీ అబ్రహాం ఒప్పందాల్లో భాగమవుతుంది. అంతేకాక ఈ ఒప్పందాలు విస్తరిస్తాయి కూడా. మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మీరు ఇప్పటికీ ఈ ప్రశ్న అడుగుతుండవచ్చు, ఇది ఎందుకు అంత ముఖ్యమైనది? ఇది గోగ్ మరియు మాగోగ్కు ఏ విధంగా దారితీస్తుంది? వినండి నా అమెరికా స్నేహితులారా, మీరు అమెరికాను మళ్ళీ గొప్పదిగా చేయాలనుకుంటున్నారా? అమెరికాను గొప్పదిగా చేయడానికి ఒకే ఒక మార్గం ఉంది. అది ఇశ్రాయేలును మళ్ళీ గొప్పదిగా చేయడం ద్వారా, యూదు ప్రజల వెంబడి నిలబడడం ద్వారా, యూదుల రాష్ట్రం వెనుక నిలబడడం ద్వారా, రెండు రాష్ట్రాల పరిష్కారం ఉన్నదని మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడం ద్వారా. చూడండి, దేవుడు డొనాల్డ్ ట్రంప్ ప్రాణాన్ని ఒకే ఒక కారణాన్ని బట్టి కాపాడాడు. దేవుడు ఒక గొప్ప లక్ష్యం కోసం కాపాడాడు. అది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కొరకు కాదు. రబ్బీలు చెబుతున్నారు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అన్ని విషయాలు ఒకే కారణం కోసం జరుగుతున్నాయి. అది ఇశ్రాయేలు రక్షణ మరియు మెస్సయ్య రాకను ఆహ్వానించడానికి. అతను ఇశ్రాయేలుకు భద్రత, శాంతి, సెలోం వాగ్దానం చేస్తున్నాడు. కానీ ఒకటి తెస్సలోనికేయులకు వ్రాసిన పత్రిక ఐదు మూడులో ఇలా చూస్తాము, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకునలేరు. స్నేహితులారా, ఇశ్రాయేలుపై సెలోం మరియు భద్రత అనే మాటలు వినిపించడం, శాంతి ఒప్పందాలు ఇవన్నీ విన్నప్పుడు మోసపోకండి. ప్రసవ వేదనలు ప్రారంభం అయ్యాయని మనకు తెలుసు. నా పుస్తకం the fall of Edom నూట పదకొండవ పేజీలో నేను ఇలా రాశాను. శాంతి ఒప్పందాలను అడ్డుకోవడానికి ఇరాన్ తన శాయశక్తులా ప్రయత్నిస్తుంది. సంవత్సరం క్రితం నేను వ్రాసిన ఈ మాటలపై నేను ఇప్పుడు కూడా నిలబడతాను. సౌదీ అరేబియా మరియు ఇశ్రాయేలు మధ్య యునైటెడ్ స్టేట్స్ మధ్యవర్తిత్వం చేసే శాంతి ఒప్పందం చివరి దశ గోగ్ మాగోగ్ మరియు మూడవ ప్రపంచ యుద్ధానికి తెరతీస్తాయి. మిద్రాష్ వివరణ ప్రకారం పర్షియా లోకాన్ని నాశనం చేస్తుంది. ఇరాన్ ప్రతిస్పందన ఇలా ఉండబోతుంది అని అర్థం. మనం ఈ రోజు ప్రపంచంలో ఏమి జరుగుతుందో ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అబ్రహాం ఒప్పందాలు అని పిలువబడే శాంతి ఒప్పందాలు ఇష్మాయేలు సంతానము యొక్క శేషం విముక్తి పొందుతున్నట్లు సూచిస్తున్నాయి. కానీ అదే సమయంలో అవి పర్షియా, రష్యా, చైనా, ఉత్తర కొరియా వంటి దుష్ట శక్తులను ఎదోం ఆత్మ సహాయంతో యూదు ప్రజల చరిత్రలో చివరి మరియు అత్యంత భయంకరమైన దాడిని ప్రారంభించడానికి ప్రేరేపిస్తున్నాయి.
సోదరీ సోదరులారా, శాంతి ఒప్పందాలు చేయడం చెడు విషయం కాదు, కానీ అవి ప్రణాళికలో ఒక భాగమవుతున్నాయి. ఇరాన్ రష్యాతో కలిసి ఆ ఒప్పందాలను అడ్డుకోవడానికి మూడవ ప్రపంచ యుద్ధాన్ని పురిగొల్పే ప్రయత్నం చేస్తాయి. మీరు దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఆనందించడానికి బదులుగా ఇశ్రాయేలు మరియు అరబ్ ప్రపంచం మధ్య ఎలాంటి తప్పుడు ఒప్పందం కానీ తప్పుడు శాంతిని కలిగించే సంతకం కానీ కాకుండా ప్రార్థించాలి. మనం శాంతి కోరుకుంటున్నప్పటికీ ఆ ఒప్పందాలు గోగ్ మరియు మాగోకు నిశ్చయంగా దారితీస్తాయి. నూట నలభై తొమ్మిదవ పేజీలో నేను ఇలా వ్రాశాను. నేడు అనేక దేశాలు ఇశ్రాయేలుపై తీర్పు చెప్పడానికి వచ్చాయి. కొన్ని ఇశ్రాయేలును జాతి సంహారానికి పాల్పడిందని ఆరోపిస్తున్నాయి. కొన్ని ఇశ్రాయేలును అసమంజసమైన రెండు రాష్ట్రాల పరిష్కారానికి బలవంతం చేస్తున్నాయి. మరికొన్ని యెరూషలేము ద్వారాలను బలవంతంగా తెరవడం ద్వారా నగరాన్ని విభజించాలని కోరుకుంటున్నాయి. అయినప్పటికీ దేవుడు ఇశ్రాయేలును అమి, నా ప్రజలు అని పిలుస్తున్నాడు. తీర్పుకాలమందియు ఇశ్రాయేలు పట్ల ఆయనకున్న ప్రేమ శాశ్వతమైనది. అన్ని సందర్భాల్లోనూ శత్రువు ఇశ్రాయేలు నోటి పాపములను మరియు కంటి పాపములను ఉపయోగించి యూదు ప్రజలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇశ్రాయేలు ఆ పాపాలలో పడకుండా ఉండునుగాక. ఇశ్రాయేలు ఈ ప్యాకేజీని తీసుకోకుండా ఉండునుగాక. ఇశ్రాయేలు అమాయకంగా ఉండకుండా ఉండునుగాక. దేవుడు ఇశ్రాయేలు పతనానికి అమెరికాను ఉపయోగించకుండా ఉండునుగాక. ఇశ్రాయేలుకు ఒక శోధన ప్యాకేజీగా, ఏశావుకు ఎర్రటి వంటకం గిన్నెలాగా దేవుడు అమెరికాను ఉపయోగించకూడదనేది మన ప్రార్థన అయి ఉండాలి. దేవుడు అమెరికాకు సహాయం చేయునుగాక, ఇశ్రాయేలును రక్షించునుగాక మరియు మనందరికీ కనువిప్పును వినికిడిని కలువజేయునుగాక. మనం గోగ్ మరియు మాగోకు చివరి దశల్లోకి ప్రవేశిస్తున్న సమయంలో మనం ఒకటి తెస్సలోనికయులు ఐదు మూడు దినాలలో ఉన్నాము. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. The fall of Edom చదవండి. అందరికీ సెలవు. చివరిదిగా ఒక విషయం. గెమాత్రియాలో డొనాల్డ్ ట్రంప్ అనే పేరు మషియాక్ బెన్ దావీద్కు సమానం. నేను అందరినీ రాజు రాకడ కొరకు సిద్ధపడాలని కోరుతున్నాను. నిజమైన రాజు, నిజమైన మెస్సయ్య ఆయన త్వరలో రాబోతున్నాడు మరియు ఆయన పేరు యెషువా.